ఓం ఓం శ్రీ సాయిరాం. సర్వదేవతా తీర్థ స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాదపద్మములకు శతకోటి వందనములతో భక్తులందరికీ సాయిరాం. అహం సత్యబోధక లో సర్వ సాధనలు సర్వేశ్వరుని చెందే మార్గములే శీర్షిక. సర్వ సాధనలు సర్వేశ్వరుని చెందే మార్గములే. సర్వసాధనలు సర్వేశ్వరుని చెందే మార్గములే. మనము చేరుదుమా లేదా అనే సందేహమునకు చోటివ్వనక్కర్లేదు. హృదయపూర్వకమైన విశ్వాసము బలపరుచుకొని హృదయపూర్వకముగా భగవంతుని ఆశించినప్పుడు ఈ రెండు మార్గములే దైవమనే పెన్నిధిని మనకు అందిస్తాయి. సందేహం ఉండకూడదు, విశ్వాసం ఉండాలి. ఈ రెండు ఉంటే పెన్నిధి అయినటువంటి దైవము దగ్గరికి మనల్ని ఈ మార్గం చేరుస్తాయి. ప్రతి మానవుడు కూడాను కొన్ని కష్టములతోనో బాధలతోనో ఇష్టములతోనో ఇంకా అనేక రకములైన వాటితో దైవ సన్నిధికి చేరుతుంటాడు. సాధారణంగా మానవునకు కష్టములు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, లేదా కొంత ఇష్టముతోటి ఈ ఈ రకరకాల సన్నివేశాలతో దైవ సన్నిధికి చేరుతూ ఉంటాం. ఇక్కడికి వేల మంది వచ్చారంటే స్వామిని చూడాలని కొంతమంది, గమ్యమును చేరే మార్గమును తెలుసుకోవాలని కొంతమంది, బాధలు తీర్చుకోవాలని కొంతమంది, అనేక మంది అనేక రకములైన వాంఛలతో రావచ్చును. సత్యసాయి బాబా వారి సన్నిధికి వచ్చేవారు ఇతరుల ద్వారా స్వామివారి మహిమలు విని చూడాలని, అలాగే గమ్యమును చేర్చేటువంటి మార్గములు చెప్తారనే ఉద్దేశంతో ఆయన దగ్గరికి చేరటం, వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలు తీరతాయి ఎక్కడికి వెళ్తే అని ఎవరో చెప్తే విని వెళ్ళటం, ఇన్ని రకాల వాంఛలతోటి రావచ్చు. ఇందులో తప్పు లేదు. ఏ వాంఛతో అయినా సరే భగవంతుడి దగ్గరికి వెళ్తాం కాబట్టి అది మంచి పనే. ఎన్ని కోరికలతో వచ్చినప్పటికీ మన లక్ష్యము దైవము నుండి మాత్రము వేరు కాకుండా చూచుకునే బాధ్యత సాధకులపై ఆధారపడి ఉంటున్నది. ఇష్టముతోటో లేదా ఎవరో చెప్పిన దాన్ని బట్టి అక్కడికి వెళ్తాం, అనుకున్న కోరికలు నెరవేరి అనుకోండి, మరలా ఇహలోకములో పడిపోయి ఆ దైవమును మర్చిపోకండి, ఆయన్ను వేరు కాకుండా చూచుకోండి.
అని బాధ్యతను చెప్తున్నారు. వాంఛల యొక్క అంతరార్థము చక్కగా గుర్తించినామంటే మనము సుఖపడాలని, దుఃఖము దూరము చేసుకోవాలనేదే ఇక్కడ ముఖ్య విషయము. మన వాంఛలకి కారణం ఏమిటంటే మనం దుఃఖం ఉంటే పోవాలి, సుఖం రావాలి. ఈ రెండే ముఖ్య విషయాలు. మన భారతదేశమందు అందరికీ తెలిసిన విషయమే, పుణ్యక్షేత్ర దర్శనములన్నీ కూడా అలా జరుగుతున్నటువంటివే. ధాన్యము కొలుస్తున్నప్పుడు ఒకటి అని మాత్రం మనం ఎంచము. ఇప్పుడంతా తూకాలు వచ్చినాయి. పూర్వం మన అందరికీ తెలిసిన విషయమే, మొదటి దానిని ఒకటి అనకుండా లాభం అనేవారు. లాభంతో మొదలుపెట్టి లాభం రెండు అంటాము. మా చిన్న నాకు చిన్నతనంలో అయితే ఏంటి లాభం అంటాడు ఏమిటి ఒకటైతే అనుకునేవాడిని, అర్థం కాక. లాభం రెండు అంటాము. అలాగే ఎనిమిది వచ్చేటప్పటికి ఏడున్న ఒకటి అంటాడు, ఎనిమిది ఆరున్న ఒకటి అంటాం కానీ ఏడు అనేవారు కాదు. లాభం రెండు అంటాము. రెండు మూడు నాలుగు ఐదు ఆరు, తర్వాత ఏడు అనరు, ఆరున్న ఒకటి అంటారు. ఇక్కడ ఆనందము, అక్కడ లాభము. ఎప్పుడు లాభము, ఎప్పుడు ఆనందము, దీనిని సరిగా అర్థము చేసుకున్నప్పుడు దుఃఖమును మాత్రము వారు ఆశించటం లేదు. ఊరువులు చెప్పినటువంటి ఈ ఒకటి అనకపోవడం, ఈ ఏడు అనకపోవడం, దీన్ని బట్టి చూస్తే వారు ఈ దీన్ని కూడా స్వామి మనకి విషయం చెప్పడానికి ఉదాహరణగా తీసుకుని చెప్తున్నారు. ఎప్పుడు లాభము, ఎప్పుడు సుఖము ఆశిస్తాం? మనలో ఉన్న వాంఛలను ఆ విధమైన ప్రవర్తనలో మనము తెలుపుతున్నాము. అది మన వాంఛలను తెలుపుతుంది. ఏడు అనే పదం నోటెమ్మటే రాకూడదు, ఒంటరితనము కాదు. అనగా హృదయమునందు దుఃఖమును తాను ఏమాత్రము ఆశించటం లేదని దాని అర్థంగా చెప్తున్నారు. మనసులో కూడా తలపు కూడా రానీయడు అన్నమాట దుఃఖాన్ని. హృదయమునందు దుఃఖమునకు తాను ఏమాత్రము ఆశించటం లేదని, మరేమిటి, నిరంతరము నిత్య శుద్ధ నిర్మల స్వరూపమైన ఆనంద స్వరూపుడుననే సత్యాన్ని మనకు బోధిస్తున్నది. ఆ కొలతలో చెప్పేటువంటి అంకెలను బట్టి మనము నిత్యానంద స్వరూపుడు అనేటువంటి సత్యాన్ని బోధిస్తున్నది సన్నివేశం. మనము ఆనంద స్వరూపులమని, నిత్యులమని మనకు తెలుపుతున్నది. చావు అంటే కష్టంగా ఉంటుంది, చస్తారు అంటే భయం వేస్తుంది. నూరు సంవత్సరములు నిండిన వారు కూడాను డాక్టర్ దగ్గరికి పోయి చావు రాకుండా ఇంజక్షన్ ఇవ్వండి అని అంటాడు. ఈ రకంగా చూస్తే చావును ఎవరు ఇష్టపడరు. ఇష్టపడకుండా ఉన్నంత మాత్రాన ఆ చావు రాకుండా ఉంటుందా? మనము చేసే ప్రతి అడుగు కూడాను, మనము వేసే ప్రతి అడుగు కూడాను శ్మశానమునకు దగ్గరగా వెళుతున్నది. ఇది మనకు గుర్తు రాదు.
ఇది మనకు గుర్తు రాదు. మనం వేసే ప్రతి అడుగు, జరిగే ప్రతి సెకండు కూడా మృత్యువు వైపే వెళుతున్నది. మృత్యువునకు సమీ సమీపుడు అవుతున్నప్పటికీ మనలో ఉన్న సత్యస్వరూపుడు నీవు నిత్యుడవు, నీవు నిత్యుడవు, నీవు మృత్యువుకు భయపడకు అనే సత్యాన్ని మనకు బోధిస్తున్నాడు. ఇక్కడ మనకి ఈ చావు అంటే భయం ఉండటం ఇవన్నీ ఇది ఇప్పటికి కూడా ఎన్ని చూసినప్పటికి కూడా మనము నిత్యులము అనే ఆలోచన ఎందుకు వస్తుందంటే, మనం ఉంటాము, రేపు ఈ పని నీకు చేసి పెడతాను, లేదా వచ్చే వారం చేసి పెడతాను, ఇలా మనం వాయిదా వాగ్దానాలు చేస్తూ ఉంటాం. అప్పటి వరకు ఉంటాం అనేటువంటి ఒక నమ్మకం ఏమిటి అంటే మనం నిత్యులము కనుక, అది మూల స్వరూపం. మనము నిత్యులము గనక, మన ఆత్మ నిత్యము గనక మనం ఆ విధంగా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మనం వాగ్దానాలు చేస్తూ ఉంటాం, పనులు పురమాయించుకుంటూ ఉంటాం. ఎందుకయ్యా అంటే మన ఆత్మ స్వరూపము నిజముగా ఆత్మస్వరూపము కాబట్టి ఆలోచన వస్తుంది, ఆ సంకల్పాలు వస్తాయి. అందుకని మనము స్వామి చెప్తున్నారు, నీవు నిత్యుడవు, ఎప్పుడూ ఉండేవాడవే. మరి సత్యుడు, సత్యము, నీవు నిత్యుడవు, నీవు నిత్యుడవు రెండు సార్లు చెప్తున్నారు. నీవు మృత్యువునకు భయపడకు. ఇక్కడ నిన్న నిన్న మొన్న కావాలి ఘటాకాశము, ఆ బయట ఉన్నటువంటి ఈ ఆకాశం మఠాకాశం, ఈ ఆకాశమే కొండలో ఉన్నది. అలాగే పరమాత్మ మఠాకాశం అనుకుంటే మనము ఘటాకాశం, మన ఆత్మ ఘటాకాశం అవుతుంది. ఈ ఘటము పోగానే ఘటము లోపల ఉన్నటువంటి ఖాళీ ప్రదేశం అని పిలువబడే ఆకాశం ఘటము పగిలిపోగానే ఆకాశంలో కలుస్తుంది. కాబట్టి ఇక్కడ కూడా శరీరం అనేటువంటి కొండ పగిలిపోయినప్పుడు అందులో ఉన్న ఆత్మ పరమాత్మతోటి కలుస్తుంది. కాబట్టి ఆత్మ నిత్యమే అని మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. మన సత్య మన సత్య స్వరూపమును మనము గుర్తించగలమే కానీ ఎప్పుడంటే సుఖ సుఖ సంతోషాల ద్వారా మనం సత్యతత్వమును గుర్తించుకొనలేము. సుఖ సంతోషాల ద్వారా మన సత్యతత్వమును గుర్తించుకోలేము. మరి ఎప్పుడంటే అంతర్దృష్టిగా మనము మార్చుకున్నప్పుడే మన సత్య స్వరూపమును మనము గుర్తించగలము. సుఖము సంతోషం అనేది మనకి బాహ్యము నుంచి వచ్చేటువంటి బాహ్య వస్తువుల ద్వారా పొందేటువంటి అనుభూతులు, సుఖమైన సంతోషమైన ఆ బాహ్యము నుంచి పొందుతాం కాబట్టి అవి శాశ్వతము కాదు. అదే అంతర్దృష్టితో గనక దాన్ని మార్చుకున్నప్పుడు మన సత్య స్వరూపము మన గుర్తి మనము గుర్తించగలము. అందుకే రమణ మహర్షి ఎవరు అడిగినా సరే నీవు ఎవరు నీవు ఎవరు ప్రశ్నించుకో అని మన పదే పదే గుర్తు చేసేవారట.
మన సత్యమే కానీ ఎప్పుడు అంతర్దృష్టిగా మార్చుకుంటే, లేకపోతే బాహ్య ప్రపంచమునందు ఈ రకమైన బాహ్య ప్రపంచమునందు ఈ రకమైన సాధనల ద్వారా, సంగముల ద్వారా మనం సత్యమును గుర్తించుకుందామంటే అది అసాధ్యమే అవుతుంది. కాబట్టి బాహ్యము నుంచి వచ్చేటువంటిది ఏది శాశ్వతమైనటువంటి ఆనందాన్ని అందించలేదు, అసాధ్యమే. కారణం ఏమిటంటే కొన్ని సాధనల ద్వారా విషయము తెలుసుకుని తదుపరి తన సాధన తానే గావించవలసిన పరిస్థితి కానీ బయట నుండి మరొకరు అందించే పదార్థము కానేరదు. కొన్ని సాధనల ద్వారా విషయము తెలుసుకుని తదుపరి తన సాధన తానే గావించవలసిన పరిస్థితి కానీ బయట నుండి మరొకరు అందించే పదార్థం కాదు. కాబట్టి సంతోష ఆనందము అనేది బయట నుంచి ఎవరైనా అందిస్తే వచ్చేది కాదు. తాను తాను సాధనతోటి తెలుసుకో అనుభవించవలసి, అందుకని అది శాశ్వతము, బయట నుంచి వచ్చేది అశాశ్వతము అని చెబుతూ సర్వ సాధనలు భగవంతునికే చేరుతాయి, మనల్ని చేరుస్తాయి. రెండవది, త్యాగము వలననే మన జీవితము సుక్షే సుక్షేమంగా ఉంటుంది. త్యాగమునకు చాలా ముఖ్యమైనటువంటి పాత్ర ఉన్నది. మనం సుక్షేమంగా, సంతోషంగా, ఆనందంగా ఉండడానికి త్యాగము అతి ముఖ్యమైనది. ఈ భోగభాగ్యములు అంతా కూడాను కట్టకడపటికి అనిత్యము, అశాశ్వతము అనే సత్యము బోధించే నిమిత్తమై కామిగాక మోక్షకామి కాడని ఈ లోకమును ఆశించి సత్యమును తాను తెలుసుకుని సత్యస్వరూపుడు ఎక్కడ ఉన్నది విచారణ సల్పి పెద్ద వాక్యం. తద్వారా సత్సంగములో ప్రవేశించటానికి ఒక ఆదర్శంగా కనిపిస్తున్నది. మరలా ఇది చదువుతాను. ఈ భోగ్యం భోగభాగ్యములంతా కూడా చివరికి అనిత్యము, అశాశ్వతము అని ఈ రెండు బోధించే నిమిత్తమై ఏమన్నారంటే కామిగాక మోక్షగామి కాడని ఈ లోకమును ఆశించి సత్యమును తాను తెలుసుకుని సత్యస్వరూపుడు ఎక్కడ ఉన్నాడని విచారణ సలిపి, సత్యస్వరూపుడు ఎక్కడ ఉన్నాడు, భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అనే విచారణ సలిపి సాధనలతోటి తద్వారా సత్సంగములో ప్రవేశించటానికి ఒక ఆదర్శంగా కనిపిస్తున్నది. ఈ సత్సంగాల్లో మాట్లాడుకోవడానికి, వినటానికి, చెప్పుకోవటానికి కూడా కారణం ఏమిటంటే సత్యమును తెలుసుకోవడం కోసమే. మహర్షుల దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఉపనిషత్తులు కూడాను నకర్మణ నప్రజయ ధనేన త్యాగేనైకే అమృతత్వ మానసు అంటే మన సిరి సంపదలు కానీ, భోగభాగ్యములు గాని, అనేక రకములైన వస్తు వాహనములు గాని మనకు అమృతత్వము అందించలేవు. ఇవి అందించే అంటే శాశ్వతమైన అర్థం. శాశ్వతమైనటువంటి సత్యమును అందించలేవు ఇవన్నీ కూడా. బాహ్య సిరి సంపదల దగ్గర నుంచి భోగభాగ్యాలు ఇవన్నీ కూడా అమృతత్వమును అందించలేవు. వాటికి వావి అందించేటువంటి సుఖ సంతోషాలు మృతత్వమే, కొంతసేపే ఉంటాయి, కొంతకాలమే ఉంటాయి. త్యాగమైతే త్యాగములోనే మనకు అమృతత్వము ప్రాప్తిస్తుందని బోధించిన మన శాస్త్రములన్నీ కూడా. త్యాగం వలన వచ్చేది శాశ్వతమైనటువంటి ఆనందమట. ఉదాహరణ చెప్తున్నారు. మనం ఆధారం ఉదాహరణగా మనం ఆధారం తీసుకుందాం. ప్రతి ఒక్కడూ గాలిని తీసుకుంటున్నాడు. తీసుకున్న గాలిని తిరిగి కొన్ని క్షణాల్లోనే బయటకు వదలకపోతే మనం జీవించలేం. ఈ వదలుటయే త్యాగము. పీల్చినటువంటి గాలిని మనం వదులుతున్నామట, అది త్యాగం అంటున్నారు సత్యసాయిబాబా వారు. ఈ త్యాగము చేయుట వలనే మన జీవితము సూక్ష్మే సుక్షేమంగా ఉన్నది. గాలి మనల్ని బ్రతికించేది ముఖ్యమైనటువంటి గాలిదే, గాలే కనుక మరి ఆ గాలిని లోపలికి తీసుకుని దాన్ని అలా ఉంచుకోగలుగుతున్నామా? ఉంచుకోలేము. అది మరలా బయటికి వదలవలసిందే. వదలముట అంటే త్యాగము, వదలవలసిందే. అదే విధంగా శ్వాస, మనం పీల్చిన గాలిని తిరిగి బయటకు విడిచిపెట్టకపోతే మనకు అవస్థయే ప్రాప్తిస్తుంది. ఆహారం భుజిస్తున్నాం, ఆహారం లోపలికి తీసుకుంటున్నాం, కానీ తదుపరి దానిని త్యాగము చేస్తున్నాం. త్యాగము చేయకపోతే మన జీవితం నశిస్తుంది. తిన్న పదార్థములు వ్యర్థ పదార్థములుగా మారి అవి విసర్జించబడవలసిందే. కనుక మన క్షేమమునకు త్యాగమే ఆధారముగా ఉంటున్నది. మన దేహమునందు ఒక్కొక్క స్థానమందు ఒక్కొక్క భాగమందు రక్తము ఆ స్థానము వదిలి ప్రవహిస్తున్నది. అందరికీ తెలిసిన విషయం. మన శరీరంలో రక్తం ఒక చోట అలా ఉండదు, ప్రయాణం చేస్తూనే ఉంటుంది, నిరంతర ప్రయాణం. మనిషి బ్రతికి ఉన్నంత కాలము కూడా అది గుండె నుంచి శరీర భాగాలకి, శరీర భాగాల నుంచి గుండెకు, ఊపిరితిత్తుల ద్వారా ఇలా ప్రవహిస్తూనే ఉంటుంది. అది ప్రవహిస్తుంటేనే దేహం ఆరోగ్యముగా ఉంటుంది. ఏ ఒక్క స్థానంలోనూ శాశ్వతంగా ఉండదు. తన స్థానము తాను వదిలి క్షణక్షణము కదలటం చేతనే ఆ దేహము ఆ స్థానములో ఆరోగ్యవంతముగా ఉంటున్నది. ఆ రక్తము ఆ స్థానము వదలక అక్కడనే నిలిచినా అక్కడ ఒక కురుపుగా తయారవుతుంది. వాటిని క్లాట్లు అంటున్నాం మనం. గుండెలో క్లాట్లు అంటున్నాం, మెదడులో క్లాట్లు అంటున్నాం. కాబట్టి అది కురుపు అవుతుంది. కనుక మనము త్యాగం వల్లనే క్షేమము కలుగుతున్నది.
మనం ఇక్కడ గాలిని త్యాగం చేస్తున్నాం, రక్తము తిరుగుతూ ఉంటుంది. ఇదంతా ఎందుకు పోలుస్తున్నారంటే మనకు త్యాగము వల్లనే క్షేమం ఉంటుంది. తెలిసి త్యాగము చేయాలంటే మనము పూనుకోవటం లేదు. త్యాగము అంటే భయపడుతున్నాం, ఉన్నదంతా వదులుకోవాలా, సంపాదించక్కర్లేదా ఏమిటి అనేటువంటివి. త్యాగము అనగానే దరిదాపుగా మన సంపదలను త్యాగము చేయటం అనే ఒక ఆలోచనలో పడతాం. దానికి వివరణ ఇస్తారు తర్వాత. అందుకని త్యాగము చేయటానికి పూనుకోవటం లేదు. ఎన్ని ప్రోగు చేసుకున్నప్పటికీ, ఎన్ని రకములైన వాంఛలు మన హృదయమునందు చెలరేగినప్పటికీ దైవ వాంఛలు మాత్రము త్యాగము చేయవలసిన విషయము కాదు. ఎన్ని ప్రోగు చేసుకున్నప్పటికీ, ఎన్ని రకములైన వాంఛలు మన హృదయమునందు చెలరేగినప్పటికీ దైవ వాంఛలు మాత్రము త్యాగము చేయవలసిన విషయము కాదు. మిగతా వాంఛల్ని త్యాగం చేయమంటున్నారు, కానీ దైవమును అనుభవించాలి, చూడాలి, తెలుసుకోవాలి, ఈ వాంఛ మాత్రము త్యాగము చేయవలసిన విషయం కాదంటున్నారు. దాని వలననే మన జీవితమునకు కావలసిన సర్వ ఆనందములు సర్వ అనుకూలములు సమకూర్చు సమకూర్ప చేస్తున్నాడు. సత్ సత్సంగములో ఎన్నో విషయాలు, దైవ విషయాలు వింటున్నాం, క్షేమ విషయాలు వింటున్నాం. ఐదు సంవత్సరాలు దాటిపోయి ఆరో సంవత్సరంలో పోయి వింటున్నాం. ఇక్కడ ఈ వాంఛ అనేది మనకి మనం వదులుకోలేము. ఇంకా రేపు వినాలి, ఎల్లుండి వినాలి, మనం బ్రతుకున్నంత వరకు ఇటువంటి సత్సంగాలు వింటూనే ఉండాలి. అంటే దైవముకు సంబంధించిన దాన్నే సత్సంగం అంటాం గనక ఈ దైవమును గురించి మన వాంఛను ఎట్టి పరిస్థితుల్లోనూ త్యాగం చేయవలసినటువంటి పని లేదు. అలాంటప్పుడు దాని వల్లనే మన జీవితమునకు కావలసిన సర్వానందములు సర్వానుకూలములు సమకూరు చేస్తున్నారు. ఇంకో మూడు నిమిషాలు. ఆత్మస్వరూపమును తెలుసుకుంటివా సర్వము తెలుసుకున్న వాడి అవుతావు. ఒక ప్రశ్న వేసుకుంటే మనం ఏమి తెలుసుకోవాలి, ఏది తెలుసుకుంటే ఇంక మిగతా తెలుసుకోవాల్సిన అవసరం లేదు అన్నప్పుడు ఆత్మస్వరూపం కనుక తెలిసినట్లయితే మొత్తము తెలుసున్నట్టే, ఇంకా మనకు తెలుసుకోవాల్సింది ఏమీ మిగలలేదు అని అర్థం. దేనిని తెలుసుకుంటే సర్వము తెలుస్తుందో దానిని తెలుసుకోమనే మన శృతులు బోధిస్తున్నవి. అది శృతులు అంటే వేదములు, ఉపనిషత్తులు. ఇవి బోధించేది ఏమిటంటే దేన్ని తెలుసుకుంటే ఇంక ఇంకే ఏమి మిగి తెలుసుకోవాల్సినవి లేవో అదే తెలుసుకో. కనుక ఆత్మస్వరూపమును నీవు తెలుసుకుంటివా సర్వము తెలుసుకున్నవాడు అవుతావు. అన్నీ నీకు తెలుసా అంటే మనకి ఆత్మ విషయం తెలిస్తేనే అన్నీ తెలుసునా, లేకపోతే మనకి ఏం తెలియదని అర్థం. అనగా ఈ దేహము వేరు కాదు, మనస్సు వేరు కాదు, బుద్ధి వేరు కాదు, ఇంద్రియములు వేరు కాదు, సర్వ సంబంధములు వేరు కాదు. నేను అనేది ఈ అన్నింటితో కూడినదే. ఆ నేను అనేది ప్రత్యేకముగా ఉండదు, ప్రత్యేకించి కాదు అనేది మొట్టమొదటి దినము సత్యసాయి సంస్థల వారికి ఉదాహరణ చెప్పాను. నేను అనేది అన్నిటికీ సంబంధించినటువంటిదే. టెల్లిన్ షర్ట్ కావాలి, నాకు ట్రాన్సిస్టర్ కావాలి అని అనేక రకమైన వాంఛలు పెంచుకోవడం సరికాదు. మనం బ్రతికేది ట్రాన్సిస్టర్ కోసమా, మన కోరిక దానికోసమా, కారు కోసమా? ఎందుకు వాంఛపడుతున్నావు? టెర్లిన్ షర్ట్ కోసమా నీవు వాంఛపడుతున్నావు? ఈ ట్రాన్సిస్టర్లు, కార్లు, టెర్లిన్లు షర్ట్లు అన్నీ నీ కోసం వస్తున్నాయే కానీ వాటి కోసం మీరు గ్రహించ వాటి కోసం కాదని మీరు గ్రహించాలి. అవన్నీ మన కోసం మనం కోరుతున్నాం, వాటికి ఏమీ లేదు. అది నీ తృప్తి కోసం నీవు ఈ వస్తువులను కోరుకుంటున్నావు. దీనిని ఉదాహరణకు తీసుకుని ప్రతి మానవుడు ప్రతి ఒక్కటి కూడాను తన తృప్తి కోసం తాను చేస్తున్నాడే గాని పరుల తృప్తికి మాత్రం కాదని తెలుసుకోవాలి. ఇందులో చాలా అంతరార్థం ఉన్నది. ప్రతి ఒక్కడు బ్రతుకుతున్నాడు, ఈ శారీరక శారీరక సంబంధాలు ఉన్నాయి, ఆ రక్త సంబంధాలు ఇవన్నీ కూడా ఎవరికి వారే. ఇంటి యజమాని ఉన్నాడంటే తన స్వార్థం కోసమే, మిగతా వాళ్ళ భార్య పిల్లలు ఇదంతా కూడా తన స్వార్థమే ఉందంటున్నారు. తన తృప్తి పడటానికే కుటుంబాన్ని పోషిస్తున్నాడు, తన తృప్తి పడటానికే తల్లి తన పాత్ర వహిస్తుంది. అంతా అంతే, ఇదంతా మన తృప్తి కోసమే అని తెలుసుకోవాలి. ఒక చిన్న బిడ్డ ఉంటున్నది, ఆ బిడ్డ చాలా అందంగా ఉంటున్నది. ఆ బిడ్డ చిరునవ్వు నవ్వుతుంటే ఆనందించేది ఎవరు? తల్లి ఆనందిస్తుందా గాని వాడేమీ ఆనందించడు. ఆ బిడ్డ చిరునవ్వు అందిస్తూ ఉంటే ఆనందించేది తల్లి. ఆ బిడ్డకి అదేం తెలియదు. ఆ బిడ్డ తల్లి తృప్తి కోసం చేసిందే గాని తన తృప్తి కోసం నవ్వలేదు వాడు. మీ ఇంట్లో బొబ్బట్లు చేసుకుని తింటున్నారంటే బొబ్బట్ల యొక్క తృప్తి కోసం నీవు చేసుకుంటున్నావా? కాదు, నీ వాంఛ తీర్చుకోవడం కోసం చేసుకుంటున్నావు. అట్లాగే దైవం కావాలని ఆశించినప్పుడు దైవం కోసం కాదు, దైవాన్ని కోరేది మన కోసం. దైవాన్ని మనం కోరితే దైవంకి తృప్తి కలుగుతుంది, దైవానికి సంతోషం కలుగుతుంది, దైవానికి ఆనందం కలుగుతుందని కాదు. ఆ దైవాన్ని మనం కోరుకోవడం వల్ల కలిగే ఆనందం మన కోసమే, నీ కోసమే అంటున్నారు. మన కోసమే మనం ఆశిస్తున్నాం. దైవము కోసం ఆశించినప్పుడు దైవమునందు నేను నేను అనేది లేకుండా ఉండడం చేత ఉన్నది ఒక్కటే. ఇది దైవము కోసము ఆశించినప్పుడు దైవమునందు నేను నేను అనేది లేకుండా ఉండటం చేత ఉన్నది ఒక్కటే, రెండు కాదని మనకు బోధపడుతుంది. చివరికి ఆత్మ తెలుసుకున్నప్పుడు ఈ విషయం కోరేది కోరేవాడు రెండు ఒకటే అవుతాడని అర్థం అవుతుంది ఆత్మ దర్శనంలో. ఇంకో దీనికి ఉదాహరణ, నేను ఒక వ్యక్తిని అడుగుతాను, నీవు ఎప్పుడు వచ్చావు నాయనా అని. నేను పద్దెనిమిదవ తేదీ వచ్చాను అంటాడు అతడు. ఇంకోడు ఇరవయో తేదీన వచ్చానంటాడు, ఇంకొకడు ఇరవై మూడవ తేదీన వచ్చానంటాడు. ఈ జవాబులు పరిశీలించినట్లయితే తేదీలు వ్యత్యాసములుగా ఉన్నాయి కానీ ప్రతి వ్యక్తి కూడాను కేవలము నేను నేను అని సమాధానం ఇస్తున్నాడు. నేను పదిహేను వచ్చాను, నేను పద్దెనిమిదిని వచ్చాను, నేను ఇరవై మూడుని వచ్చాను అని.
మరి ఈ ముగ్గురు నేనులు కూడా వచ్చారు విడిగా. కనుక ఆ నేను అనేదే దైవము. నేను తిన్నాను, నేను పుట్టాను అంటే పుట్టేటువంటిది ద్రష్టయే గాని దృశ్యము కాదు. నేను కారులో వెళ్ళాను అంటే కారులో ఉన్నంత మాత్రమున కారు నీవు కావటం లేదు. అట్లాగే లోకములో ఉన్నంత మాత్రమున లోకము మనము కాదు అని మనం అర్థం చేసుకోవాలి. కారు నీవు కావటం లేదు, కారు వేరు, కారులో వెళుతున్న నీవు వేరు. ఈ విధంగా మనకు దైవానికి తేడా లేదని గ్రహించడమే ఆత్మ దర్శనం అవుతుంది. ఆ ఆత్మ స్వరూపం కనుక తెలుసుకున్నామంటే ఇంకా తెలుసుకోవాల్సినది రెండవది ఏమీ ఉండదు అని ఆత్మ దర్శనం గురించి చెప్పారు సాయిరామ్.